Audio Jungle.
GPR న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Eralakkappa నామినేషన్ కు వేల సంఖ్యలో తరలివచ్చిన నియోజకవర్గ ప్రజలు జనసందోహంతో నిండిపోయిన మడకశిర పట్టణం. సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి Eralakkappa నామినేషన్ కు మడకశిర పట్టణంలోని వాల్మీకి సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ జనసందోహంతో అంతులేని అభిమానంతో వేల సంఖ్యలో తరలి వెళ్లిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి ఈరలక్కప్పకు పూలమాలలతో సత్కరించి అనంతరం నామినేషన్ ప్రక్రియ ముగించుకొని మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నేను ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన నాకు అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక పేదవాడికి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకుని నాకు మడకశిర నియోజకవర్గం టికెట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని, నా మీద ఉంచిన నమ్మకాన్ని నేను ఎప్పటికీ నిలబెట్టుకుంటానని, ఎప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉంటానని, నేను ఒక ఉపాధి కూలీని అయినా నిరుపేద కుటుంబంలో జన్మించిన నాకు ఇంత పెద్ద అవకాశాన్ని కల్పించినందుకు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు, పెద్దలకు, కార్యకర్తలకు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అభిమానంతో నియోజకవర్గంలోని వేల మంది ప్రజలు ఎనలేని అభిమానంతో ఈ యొక్క నామినేషన్ ప్రక్రియకు వచ్చి విజయవంతం చేసిన వారందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని, అందరికీ నేను నా మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అంటూ Eralakkappa తెలియజేశారు.
చేస్తున్నాం నీకు వందనం. మామా.
మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన తమ్ముడు జగను. చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మాట జెండా కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపించుడు గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగన్ ఎజెండా. పులిరా, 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 పులి వెందులలో పుట్టిన పులిరా.